రగిలే జ్వాల ఇకనైనా మేలుకోర, కలవాలి నిలవాలి పోరు దారిలో నడవాలి. అరమాల రగిలే జ్వాల ఇకనైనా మేలుకోర, కలవాలి నిలవాలి పోరు దారిలో నడవాలి. నితర మత్తు వదలర నువ్వు సిద్ధం కావాలిరా, నీ బానిసత్వ సంకెళ్ళను తెంచుకు కదలాలిరా. బాబాసాహెబ్ త్యాగముతో బ్రతుకు మార్చుకున్నాళ్ళు, ఆ త్యాగమే మరిచి కొత్త రాగమందుకున్నారు. మాల రగిలే జ్వాల ఇకనైనా మేలుకోర, కలవాలి నిలవాలి పోరు దారిలో నడవాలి.
ఆహ్వానిస్తా ఉన్నాం. గంటల రేణుక గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. భాస్కరన్న మిల్లె బాబురావు గారిని వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం.
రణభూమిలో గర్జించిన కోరేగావు మనది, యుద్ధ భూమిలోన ప్రభవించిన ధీర ఘనత మనదే.
భాస్కరన్న ఒక్కసారి ప్లీజ్ అర్థం చేసుకోవాలి. అన్న వేదిక కూలిపోతుంది, దయచేసి అర్థం చేసుకోండి. ఈ కళాకారుల వేదికను దయచేసి ఖాళీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఆ పేష్వాల మదమనిచిన మహరు వీర యోధులం, ఐదు వందల సైన్యమే భయమెరుగని శౌర్యులం.
అన్న రండి అన్న. భాస్కరన్న ఒక్కసారి ఫోటో అంట అందరు కలిసి ముందుకు వచ్చి ఒకసారి ముందుకు వచ్చి ఫోటో.
ఇరవై ఎనిమిది వేల పేష్వాలను తెగ నరికి బహుజనుల విముక్తికై పోరు బాటలే.
ఓన్లీ విఐపీస్.
మాల రగిలే జ్వాల ఇకనైనా మేలుకోర, కలవాలి నిలవాలి పోరు దారిలో నడవాలి.
తన యొక్క మాలల కోసం ఇన్ని రోజులు పో పోట్లాడలేదు, ఎప్పుడు కూడా మాలల కోసం మాట్లాడలేదు. కానీ ఈ రోజు ఆ సింహం బయటికి వచ్చింది మాలల కోసం. కాబట్టి ఇప్పుడు వారిని ఒక మంచి యువకులను ఉద్దేశించి, మాల జాతిని ఉద్దేశించి మన మాల బిడ్డల కోసం ఒక పాట పాడవలసిందే కోరుతున్నా.
అన్న లైట్ కూడా ఆన్ చేయండి. అన్న దయచేసి లైట్స్ లైట్స్ ఆన్ చేయండి.
జాదా నహీ.
అన్న దయచేసి వేదిక మీద వేరే వాళ్ళందరూ దీపాలి దయచేసి ప్లీజ్.
జై భీమ్, జై మాలా. మిత్రులారా, సోదరులారా, తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి గడప గడప, not only Telangana, sorry క్షమించాలి, తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి విచ్చేసిన నా మాల బాంధవులందరికీ కూడా హృదయపూర్వకంగా జై భీమ్ తెలియజేస్తా ఉన్నాను. వివేక్ సార్ గారు కానీ, మన నాగరాజ్ సార్ గారు కానీ, మరి మన సర్వే సార్ కావచ్చు, స్టేజ్ మీద ఉన్నటువంటి మాల ప్రతినిధులు అందరూ కూడా మీపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా, భయపడకుండా, నిర్భయంగా ఈ గ్రౌండ్లోకి వచ్చిన మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా.
ఎవరెవరో చెప్తా ఉన్నారు మాలలు కేవలం పిడికెడే ఉన్నారని. కేవలం ఒక పదిహేను రోజులు పోరాడితేనే ఇంతమంది జనాలు వచ్చిండ్రు. మీరగా ముప్పై సంవత్సరాలు పోరాడితే ఈ భారతదేశంలో ఉన్న మాలలందరినీ కదిలించే శక్తి మాకుంది. ఇక ఈ ముప్పై సంవత్సరాల అబద్ధాలకి గోరి కట్టడానికి ఈ తరంలో పుట్టినటువంటి మేము ముందున్నాం. ఖబర్దార్, మనువాదుల బూట్లు నాకే కుక్కల్లారా అని సవాల్ చేస్తా ఉన్నా. ఎవరం మనము? రెడీయా?
అన్నా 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 ఈ మైక్ వేరు, ఆ మైక్ వేరు.
ఓకే సరే పర్లేదు, కోరస్ ఇవ్వండి, ఏం కాదు.
ఈ మైక్ పంపిస్తా మరి.
వినపడుతుందా?
రిధంకు రాదు,
నేను వింటాగా, నేను వింటాగా.
రిధంకు రాదు, కానీ
బాబు రెడీ? తారే రే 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 రా రా రే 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 రా.
చేసిరంట జనాలందరూ చాలా మంది బయట ఉన్నారు. దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి. గేట్లు బంద్ చేసిరంట, చాలా మంది బయట ఉన్నారు.
దయచేసి ప్లీజ్ అన్న, ఇంకా చాలా మంది వస్తున్నారు. వివేక్ అన్న వేలాది మందిగా వస్తున్నారు. దయచేసి గేట్ ఓపెన్ చేయండి ప్లీజ్,
నా పోలీసు పోలీసు సోదరులని రిక్వెస్ట్ చేస్తున్నా, నా పోలీసు బాంధవులను రిక్వెస్ట్ చేస్తున్నా, గేట్లు ఓపెన్ చేయండి, మాలల్ని లోనికి రానియండి
అన్న దయచేసి గేట్లు ఓపెన్ చేయాలి.
ప్లీజ్.
ప్లీజ్.
దయచేసి అక్కడ ఉన్నటువంటి కార్యక్రమం
మన మన మాల సోదరులందరూ కూడా పోలీస్ అధికారులకు కోఆపరేట్ చేయండి. మనం డిసిప్లిన్ కు మారు పేరు కాబట్టి దయచేసి పోలీసులకు సహకరించండి. పోలీసు బాంధవులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి సహకరించండి. ధన్యవాదాలు. రాజేష్ కానివ్వండి.
ఒక్క నిమిషం సార్, అతను పడతాం ప్లీజ్, తొందరగా తీసుకోండి. దయచేసి గేట్లు ఓపెన్ చేయండి, వస్తున్న వాళ్ళని లోపలికి రానివ్వండి. అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు బాధ్యత తీసుకున్న వాళ్ళు కూడా ప్లీజ్ ఆ మైక్లో పడతా.
అన్న రెండు పెట్టుకో, రెండు పెట్టుకో మైకులు.
మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం మహామల్లా యోధులం, ఈ దేశమూల వాసులం నాగరికత నాందులం. మాలలం మే మాలలం
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొద్దులం, ఉద్యమాల
బిడ్డలం అస్తమించని పొద్దులం,
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొద్దులం,
ఉద్యమాల బిడ్డలం అస్తమించని పొద్దులం.
సకల జనుల హితము కోరి సంపదను సృష్టించినోళ్ళం. మాలలం మే మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మే మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల
మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు, చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అర మేము నడవని అడవి లేదు, ఎత్తని బందూకు లేదు,
మేము నడవని బాట లేదు, ఎత్తని బందూకు లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమటగార్చని నేల లేదు.
చెయ్యని త్యాగాలు లేవు, చెమట రాచని నేల లేదు.
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
అంటరాని గుడిసెలల్లో పొద్దు పొడుపును చూడాలని,
పోరుబాటకు పెద్ద కొడుకై ముందు వరుసలో నడిచినోళ్ళం మాలలం మేం మాలలం,
మహామల్ల యోధులం, ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
అరే మాలలం మేం మాలలం, మహామల్లా యోధులం.
ఈ దేశమూల వాసులం, నాగరికత నాందులం.
ఆపండి దయచేసి నా మాల సహోదరులారా, ఈ వర్షానికి భయపడే మట్టి మనం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం. మన మీద అబద్ధాలు ప్రచారం చేస్తున్న వాడికి వర్షం పడ్డా సరే, మాలలు తిక్కల పడితే వర్షానికి కాదు కదా, ఇంకా ఎవరికి కూడా భయపడరనేటువంటి నమ్మకాన్ని మన నాయకులకు కల్పించే ఇక్కడి నుంచి పోవాలని తెలియజేస్తా ఉన్నా. నాతో పాటు ఉండే వాళ్ళు చేయలేపండి. Thank you very much sir. Nagaraj sir, నిరభ్యంతరంగా కార్యక్రమాన్ని జరిపించుకోవచ్చు. మనం నిప్పు రవ్వలం, బాబాసాహెబ్ అంబేద్కర్ నిజమైన వారసులం అని చెప్పి ఈ సమాజానికి తెలియజేయండి. Thank you very much.
Thank you Rajesh, thank you. మీరు ఇచ్చిన సందేశం
మాలలు చైర్లు పైన పెట్టుకొని అట్లనే నిలబడి మన ప్రతిఘటనను చాటుదాం. ముప్పై సంవత్సరాల అబద్ధానికి సమాధి కడదాం. మన మాలలు దోచుకొని తింటున్న వాళ్ళకి సమాధానం చెప్తాం. కుర్చీలు లేని వాళ్ళు పోతే పోవచ్చు, కానీ కుర్చీలు ఉన్న వాళ్ళు మాత్రం నిలబడి మాలల సత్తా ఏందో చూపెట్టపోదాం.
మాలలు వినేసిరి, మాలలు దొబ్బేసి.
దయచేసి వర్షాన్ని వర్షాన్ని ఆపగలిగే శక్తితో మీరందరూ తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఎవరం పోవద్దు. అవతలి వాడికి మనం అంటే ఏందో తెలవాలి, మనం దోసుకొని తినలేదని తెలవాలి. ఇప్పుడు
ఏపీసీ
వివేకన్న నాగరాజ్ సార్ మన వాళ్ళు ఎంత వర్షం పడ్డా పక్కకు పోయే వాళ్ళు కాదు, ఎటు పోరు. కుర్చీలు వర్షం పడితే మళ్ళా ఇక్కడ ఆగిపోదాం.
రాజేష్ నాగరాజ పోడు,
నాగరాజ్ సార్ వాడు, వివేకన్న వాడు, మనం ఏడుకోతామని చెప్తున్నాడు.
వివేకానంద పోడు.
మంచి వాళ్ళకు ఎప్పుడు ప్రకృతి తోడుగా ఉంటుందని నిరూపించింది. రాజ్యాంగం వైపు మనం నిలబడ్డాం, మనువాదం వైపు వాళ్ళు నిలబడ్డారు. మనువాదులుగా తొత్తులుగా బ్రతుకుతుంది ఎవరు? మనవాదులకు అండగా నిలబడ్డది ఎవరు? ఆ ప్రకృతి కూడా అర్థం చేసుకుంది. అందరం కలిసి పాడుకుందామా? నడవరమాల నడుం కట్టరమాల, నడవరమాల నడుం కట్టరమాల. వివేకన్నకు చాలా ఇష్టం, ఎందుకంటే మీరు కూడా వాడాలని, అందుకే ప్రతి స్టేజ్ మీద నేను పోయి పాడిపిస్తా. నడవరమాల నడుం కట్టరమాల, అరే నడవరమాల నడుం కట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల, అరే పద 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 అడుగులేస్తూ నడు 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 హురకలేస్తూ.
పద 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 అడుగులేస్తున్నాడు నడు నడు ఉరకలేస్తూ.
ఇప్పుడు ఆ పాట రాసిన అద్భుతమైన రచయిత గోరేటి రమేష్ గారి పాటని కంటిన్యూ చేయాల్సిందిగా కోరుతున్నాను. రమేష్ గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు. రమేష్ భాయ్ తొందరగా.
హలో okay, hello
సరే, hello hello okay please.
నడవరమాల నడుము గట్టరమాల,
నడవరమాల నడుముగట్టరమాల,
లేవరమాల నిత్తుర లేపరమాల,
లేవరమాల నిద్దుర లేపరమాల.
పద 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 అడుగులేస్తూ నడు నడు ఉర్రకలేస్తూ,
थोड़ा उसको साउंड उठाओ।
పద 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 అడుగులేస్తూ నడు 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 ఉరకలేస్తూ.
పద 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 అడుగులేస్తూ నడు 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 ఉర్రకలేస్తూ,
పద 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 అడుగు లేస్తూ నడు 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 హురకలేస్తూ,
సాగుతున్న సమరానికి సాయమవ్వగా,
సాగుతున్న సమరానికి సాయమవ్వగా,
జరుగుతున్న పోరుకు నువ్వు సిద్ధమవ్వగా,
నడవరమాల నడు కట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల.
నరవరం మాల నిద్దుర లేవరమాల,
మైక్ దేగొద్దురా. నడవరమాల నడుం కట్టరమాల, లేవరమాల నిద్దుర లేపరమాల.
నరవరమాల నడు కట్టరమాల, లేవరమాల నిద్దుర లేవరమాల.
సరే ఆపు, నేనే వాడుతుంది. ఆగనా.
తోటి యుద్ధమని గర్జించిన గద్దరన్న దొరయేందని ప్రశ్నించిన కూడా అంకన్న పాట,
ఏందని
గర్జించిన కూడా అంజన్న పాట, కూడా అంజన్న పాట,
ఏందని కట్టించిన
ఎంగు సైర నోదినట్టి జయరాజన్న పాట, పల్లె కన్నీరు తెలిపే గోరటి వెంకన్న పాట,
పల్లె కన్నీరు దలిపే గోరటి వెంకన్న పాట, పల్లె కన్నీరు దలిపే గోరటి వెంకన్న పాట,
సాధించిన తెలంగాణ సాయి చందన్న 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 పాట,
తరతరాల త్యాగాల చరితను నువ్వు
నడవరమాల నడం కట్టరమాల దేవరమాల నిద్ర దేపరమాల నడవరమాల నడం కట్టరమాల దేవరమాల నిద్రలే పరమాల. మాలలంట మనువాదులు అంటూ నిందలేస్తుంటే రమేష్,
మాలలంత మనువాదులు అంటూ నిందలేస్తుంటే,
మాలలంట మనువాదులు అంటూ నిందలేస్తుంటే,
ఏళ్ళకేళ్ళు మా సొమ్మును దొబ్బి తిన్నరంటుంటే,
ఏళ్ళకేళ్ళు మా సొమ్మును దప్పి తిన్నారంటుంటే,
చెప్పి చెప్పి ఇన్నేళ్లుగా పట్టాల సమాధిపై నిజాన్నంత పాత రేసి నిన్ను దోషిగా నిలబెడితే,
నిజాన్నంత పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే, పాతరేసి నిన్ను దోషిగా నిలబెడితే,
సిగ్గుచరం లేదా నీకు ఇంట వండుకుంటవేరా,
సిగ్గు శరం లేక నువ్వు ఇంట్లో వండుకుంటావేరా?
ఏందో మాట్లాడగా నిప్పు రవ్వలైన
నడవరమాల నడుం కట్టరమాల దేవరమాల నిద్దురదే పరమాల నడవరమాల నడుం కట్టరమాల.
లేవరమాల నిద్దురలే పరమ
హోడాన్ హోడాన్ హోడాన్.
ఆదుల సంకనెక్కి తీర్పు కొరకు కాళ్ళు మొక్కి అంబేద్కర్ త్యాగాలను అవహేళన చేస్తుంటే,
మన అంబేద్కర్ త్యాగాలను అవహేళన చేస్తుంటే,
అంబేద్కర్ త్యాగాలను అవహేళన చేస్తుంటే, రాజ్యాంగపు ఫలాలన్నీ అందిన కాడికి మెక్కి, రాజ్యాంగపు ఫలాలన్నీ తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే,
తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే, వాళ్ళు తిన్నింటి వాసాలను లెక్కలు పెడుతుంటే,
చూస్తూ ఊరుకుందా తిరగబడి
చూస్తూ ఊరుకుందామా తిరగబడి లేద్దామా? చెప్పలే, చూస్తూ ఊరుకుందామా తిరగబడి లేద్దామా?
అదిగల్ల మనువాదుల సంగతేందో
పరమాల నడు కట్టరమాల దేవరమాల నిద్రలే పరమాల నడవరమాల నడుం కట్టరమాల దేవరమాల నిద్రలే పరమాల. జై మాల.
రేపు బతుకు లేదు కదరా, కళ్ళు మూసుకుంటే నువ్వు కనుమరుగైతవురా,
కళ్ళు మూసుకుంటే నువ్వు కనుమరుగైతవురా,
కళ్ళు మూసుకుంటే నువ్వు కనుమరుగైతవురా. జాతి కొరకు నిలిచి జాతి కొరకు నిలిచిపోరు దారిలోన నడువు, ఉప్పెనలా ఉరుకుతు నువ్వు ఉత్తేజం నింపు,
ఉప్పెనలా ఉరుకుతూ నువ్వు ఉత్తేజం నింపు,
ఉప్పెనలా ఉరుకుతు నువ్వు ఉత్తేజం నింపు. అన్యాయం ఎక్కడున్నా ఆయుధమై కదులు,
అన్యాయం ఎక్కడున్నా ఆయుధమై కదులు.
అంబేద్కర్ వారసులై మేలుతోని ఉరుకు.
నడవరమాల నడుం కట్టరమాల దేవరమాల నిద్దురలే పర నడవరమాల నడుం కట్టరమాల దేవరమాల నిద్దురలే పరమాల దేవరమాల నిద్దురలే పరం.
ఇంత అద్భుతమైనటువంటి పాటను రచించి మన ముందుకు తీసుకొచ్చిన ఒక మాట చెప్పదలుచుకున్నా ఏంటంటే,
ఓకే అన్న,
మీరు గాలికి ఎగిరిపోయే తర్రలా, నాణ్యమైనటువంటి గింజలా, మీరు వర్షం పడితే కూడా భయపడని వాళ్ళు. ఈ సభ మాట్లాడి మాట్లాడి వీళ్ళు దమ్ముకు రావాలా కానీ మనం నిలబడి మాత్రమే మన శత్రువులకు సమాధానం చెప్పాలి, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు మధ్యలో నుంచి వెళ్ళిపోతే మీరు ఎగవస్తే గాలికి ఎగిరిపోయిన తర్రలు అవుతారు తప్ప నిజమైన అంబేద్కర్ వారసులు కారు. కళాకారుల సిద్ధంగా.
ఓకే. ఈ నేలకు నడకలు నేర్పినం, నెత్తుటి
भैया उसका साउंड बढ़ाओ भैया प्लीज। भाई साहब कलाकारों को साउंड बढ़ाओ। जय भीम।
ఈ మట్టిలో మర్మం చెప్పినం. అన్న ఇది అవుట్ వస్తలేదు, సౌండ్ వస్తలేదు.
उसका आओ, उसका आ వస్తుంది వస్తుంది వస్తుంది.
ఓకేనా? ఈ నేలకు నడకలు నేర్పినం, నెత్తుటి వాగులు తడిసినం.
ఈ నేలకు నడకలు నేర్పినం, నెత్తుటి వాగులు నడిసినాం.
ఎందుకు ఎవసం నేర్పినం, ఈ మట్టిలో మర్మం చెప్పినం.
ఎందుకు
నాగరికతకే మూలం తెలిపి ముందు వరుసలా
అరే నాగరికతకే మూలం తెలిసి ముందు వరసలో నిలిచినాం. అరే మూల వాసులై దశాబ్దాలుగా ఈ ధరణిలోన వెలిగినాం. మాల గర్వంగా చెప్పు మాల,
గర్జించ గొంతు మాల, గర్వంగా చెప్పు మాల,
గర్జించ గొంతు మాల, పోరాట స్ఫూర్తి మాల,
గర్జించ గొంతు మాల, పోరాట స్ఫూర్తి మాల.
గర్జించ గొంతు మాల, పోరాట స్ఫూర్తి మాల.
కోరస్ కి సౌండ్ పడావు, కోరస్ కి సౌండ్.
తిరుగుబాటుకు తిలకం దిద్దిన కాకతీయులే మాల,
కాకతీయులే మాల,
మల్ల జలకు పురుడు పోసిన మల్ల యోధులే మాల,
మల్ల యోధులే మాల, యోధులే మాల,
తిరుగుబాటుకు తిలకం దిద్దిన కాకతీయులే మాల,
కాకతీయులే మాల, మాల
మల్ల విద్యకు శుద్ధ విద్యలకు పురుడు పోసిన మల్ల యోధులే మాల.
మల్ల యోధులే మాల, యోధులే మాల.
రమేష్ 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 సౌండ్ సరిగ్గా వినిపిస్తలేదు, ప్లీజ్.
వ్యవసాయ పువ్వ పెట్టి.
సౌండ్ సరిగ్గా వినిపిస్తలేదు, ఆపండి ప్లీజ్,
పెట్టినది మాల,
ఆపండి ఆపండి ఆపండి. బాలు,
సౌండ్ సెట్ చేసుకోండి. మళ్ళా నెక్స్ట్ పార్ట్.
ఒకసారి సభలో ఏ ఏ జిల్లా నుంచి ఎంతమంది వచ్చారో మేమున్నామని మీరు సమాధానం చెప్పండి. ఒకసారి ఖమ్మం జిల్లా నుంచి ఎంతమంది వచ్చారు? ఓరుగల్లు పోరు బిడ్డలు వరంగల్ నుంచి ఎంతమంది వచ్చారు? నల్లగొండ నుంచి ఎంతమంది వచ్చారు? వావ్, మరొకసారి నల్లగొండ నుంచి ఎంతమంది వచ్చారు? మరి మన మాలల హృదయ నినాదాన్ని వినిపించిన నాగర్ కర్నూలు మహబూబ్ జిల్లా నుంచి ఎంతమంది వచ్చారు? అలాగే కరీంనగర్ నుంచి, చివరి దాకా చెప్పాలా, కరీంనగర్ నుంచి,
కృష్ణయ్య గారు,
రంగారెడ్డి నుంచి,
ప్రిన్సిపాల్ కృష్ణయ్య గారు,
హైదరాబాద్ నుంచి, మెదక్ జిల్లా నుంచి, నిజామాబాద్ జిల్లా నుంచి, ఆదిలాబాద్ జిల్లా నుంచి ప్రతి ఒక్కరి పార్టిసిపేషన్ ని, మీ రెస్పాన్సిబిలిటీ మీరు మర్చిపోకుండా ఉన్నందుకు మీ అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. Thank you.
Krishnaiah గారు, కృష్ణయ్య గారు, కృష్ణయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ప్రిన్సిపాల్ కృష్ణయ్య గారు, ఓకే. డాక్టర్ వినోద్ సార్ని, doctor sir, yes sir, yes sir, come.
ఏమవుతుంది? మాలలంటే సోమరిపోతులు, మాలలంటే మనువాదులు, మాలలు ఇల్లు దాటి బయటకు రారు, మాలల్ని ఎవరు చైతన్యపరచలేరు అని మాట్లాడిన వాళ్లకు సమాధానంగా నేను రాజకీయంలో ఉన్నప్పటికైనా సరే ఏ సమాజం నుంచి అయితే నేను వచ్చానో ఆ సమాజం యొక్క అభ్యున్నతి కోసం నా తండ్రి కాకా వెంకటస్వామి ఈ ప్రజల చేత గర్వంగా గుడిసెల వెంకటస్వామి అని వాళ్ళ హృదయాల నుంచి అనిపించుకున్నాడో ఆ గుడిసెల వెంకటస్వామి గారి యొక్క ఆశయాన్ని నెరవేర్చడం కోసం నేను ఖచ్చితంగా ముందుంటానని, మరి మాల సామాజిక వర్గాల కోసం ప్రతి జిల్లాని కాలికి బలపం కట్టుకొని తిరిగినటువంటి వివేకన్న గారు మాట్లాడుతున్నారు. దానికంటే ముందు ఒక నాలుగు మాటలు చెప్పి అనేక స్వాగతం చెప్దాం. చాలా మంది మిత్రులారా బయట అంటున్నారు వివేక్ వెంకటస్వామి గారే డబ్బులు ఇస్తున్నారు, వివేక్ వెంకటస్వామి గారే వీళ్ళందరినీ చైతన్యపరుస్తున్నారని. మరి మేము మాలలం కాబట్టి మాలైన దగ్గరకు పోయాం, మీలాగా మనోళ్ళ దగ్గరకు పోయి కాళ్ళు మొక్కలేం కదా.
మా జాతి బిడ్డ కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అభ్యున్నతిలో ఆయన వేసిన బాటలో నడిచి పారిశ్రామికవేత్తగా ఎదిగింది కాబట్టి, ఈ జాతి మీద ప్రేమ ఉన్నది కాబట్టి ఆయన మా కోసం ముందుకొచ్చిందనే విషయాన్ని మనువాదుల సంఖ్యలు లాక్కుతున్న, మనువాదుల బూట్లు లాక్కుతున్న వాళ్ళకు తెలియజేయాలి. మీకులాగా సాటుకొక పాట నేటికొక పాట పాడేటోళ్ళు కాదు మాలలంటే. నిజాన్ని మాత్రమే మాట్లాడేవాళ్ళు, సంవత్సరానికి ఒక మాట మాట్లాడే వాళ్ళు కాదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ గౌరవ.